నమస్తే, నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu అనే శీర్షిక ద్వారా మీకు ఇప్పుడు నేను మెంతికాయ మెంతి ఆవకాయ ఎలా కలపాలనేది, ఎలా చేయాలనేది నేను చూపిస్తాను. ఎందుకంటే ఇప్పుడు వరుసగా అన్ని పచ్చళ్ళు చెప్తున్నానంటే ఇది పచ్చళ్ళ సీజన్, మామిడికాయల సీజను. మామిడికాయలతో పెట్టే ఊరగాయలన్నీ సంవత్సరానికి సరిపడాగా టెంపరీగా కానీ ఎలా పెట్టినా కూడా ఇప్పుడు ఈ సీజన్లోనే మనం అవన్నీ టేస్ట్ చేయాలి, చేసుకోవాలి, దాచుకోవాలి. కనుక ఈ వరుసగా అన్ని పచ్చళ్ళే చూపిస్తున్నాను అనుకోకండి. మీరు ఈ మెంతికాయ మటుకు ఇది సంవత్సరం అంతా ఉంటుంది మెంతి ఆవకాయ అనేది, ఇది పాడవదు. మీరు కావాల్సింది మటుకు పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇవి ఎలా చేయాలనేది నేను మీకు చెప్తాను. ముందుగా ఇది ఇప్పుడు ఈ గ్లాసును చూసారు కదా, ఈ గ్లాసే కొలత తీసుకోండి. ఈ గ్లా మెంతులు బాగా వేయించుకోవాలి. బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా మెంతులు ముందుగా వేయించుకోండి. వేయించుకొని పిండి పట్టుకోండి. ఇలా మెత్తగా పిండి వచ్చేలాగా పట్టుకోండి. ఈ గ్లాస్తో ఈ పిండి రెండు గ్లాసుల మీద కొద్దిగా వచ్చిందనమాట. ఒక గరిటెడు పిండి వచ్చింది, ఇంత వచ్చిందనమాట రెండు గ్లాసుల మీద. అందుకని ఈ రెండు గ్లాసులతో ఉన్నటువంటి మెంతి పిండి ముందుగా ఒక గిన్నెలో వేసుకుందాం. ఇవన్నీ కొంచెం కొంచెం పచ్చళ్ళు కదా, పెద్ద పెద్ద పాత్రలలో టబ్బుల్లో కలిపితే ఆ అది చాలా అడుగున ఎక్కడో ఉండిపోతుంది అనమాట. అందుకని సరిపడాగా మే స్టీల్ గిన్నెల్లో నేను కలిపి చూపిస్తున్నాను. రెండు మూడు రోజులు అయిన తర్వాత వాటిని మళ్ళీ మీరు వేరే కంటైనర్స్లోకి, ప్లాస్టిక్ జార్స్ కానీ లేకపోతే గాజు జార్స్ కానీ లేదా జాడీలు కానీ దేంట్లోకైనా సరే మీరు మార్చుకోండి. ఇది రెండు రెండు గ్లాసుల మెంతిపిండి, ఇది కూడాను రెండు గ్లాసులతో కారం. ఇది కూడా నేను బళ్ళారి కారం వేసాను, దీనికి కారం ఉండదు, ఎరుపు మాత్రమే ఉంటుంది. తర్వాత ఉప్పు మటుకు కొంచెంగా తగ్గించుకోండి, దీంట్లో కూడాను తగ్గించుకొని ఒక చెంచాడు ఉప్పు తక్కువగానే వేసుకోండి. అంటే ఈ గ్లాస్తో తలగేసి గ్లాస్ అన్నమాట. ఇట్లా ఇట్లా వచ్చేటట్టు వేసుకోండి. ఇంతకు మించి మరి ఎక్కువగా వేసుకోకండి, ఒకవేళ ఉప్పు ఎక్కువైతే మనం తినలేము. అందుకని ఒక గ్లాసు ఉప్పు, ఒక గ్లాసున్నర కారం, రెండు గ్లాసులు మెంతిపిండి. ఈ మొత్తాన్ని ఇప్పుడు మనం,
ఉప్పు, రాళ్ళ ఉప్పు చంపింది.
ఇది కూడా అంతే, రాళ్ల ఉప్పుని దంపినటువంటి రాళ్ల ఉప్పుని మాత్రమే వేసుకోవాలి. ప్రతి ఊరగాయలోనూ, ఈ సీజన్లో వచ్చే ప్రతి ఊరగాయలోనూ మనము దంపిన రాళ్ల ఉప్పుని వేసుకుంటేనే అది మంచి ప్రిజర్వేటర్గా చక్కగా టేస్టీగా ఉంటుంది. ఈ ప్యాకెట్లలో వేసేటటువంటి ఈ రకరకాల సాల్ట్లు, అయోడైజ్డ్ సాల్ట్స్ ఉంటాయి కదా, అలాంటివి వద్దు, పచ్చళ్ళల్లో వేసుకోకండి, కొన్నిసార్లు అవి పాడైపోతూ ఉంటాయి. అందుకని ఇదిగోండి మెంతిపిండి, కారం, ఉప్పు మొత్తం మీకు పిండిలాగా కనిపించేలా కలిపాను. చూడండి, అంతా కలిసిపోయింది చక్కగా శుభ్రంగా. దీంట్లోకి మనము అందుకని దీన్ని పైగా ఏంటంటే దీనికి ఇప్పుడు నూనె యాడ్ చేయకూడదు ఈ పచ్చడికి.
ఈ ముక్కలకి ఈ కారం, ఉప్పు, మెంతి పిండి అంతా కలిపి పట్టేలాగా మాత్రమే మనం కలుపుకొని ఈ గిన్నెలో మనం వేసి పెట్టుకొని ఇలా మూత పెట్టుకొని ఉంచుకుందాం. రేపు పొద్దుటికి మనకి ఈ ఉప్పుకి కార కారానికి ఇందులో నుంచి ఓట వచ్చేసి ఈ ముక్కలన్నీ శుభ్రంగా నూనెతో వేస్తే అట్లా తడిసిపోయినట్టుగా వస్తాయో అలా వచ్చేస్తాయి అన్నమాట. అప్పుడు మనము దీన్ని తీసుకెళ్ళి ఒక రెండు రోజులు మనం ఎండలో పెట్టాల్సి వస్తుంది. ఎండలో పెట్టకపోతే మెంతిపిండి ద్వారా కొన్నిసార్లు పురుగు వస్తుంది అనమాట. పచ్చట్లోకి పురుగులు వస్తాయి. వాటంతట అవి ఆటోమేటిక్గా అందులోనే తయారైపోయి మెంతుల ద్వారా వస్తాయి. అందుకని ఒక ఇది కొంచెం కష్టమైన పచ్చడనే చెప్పాలి ఈ ఈ వెరైటీ మాత్రం. రెండు మూడు రోజులు ఎండలో పెట్టుకొని ఆ ఎండలోంచి తర్వాత తీసిన తర్వాత అప్పుడు అందులో మీరు నూనె, కొంచెం పులుపు ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు, కొంచెం కండ్రగా ఉంది, మెంతికాయ కండ్ర ఇంకా పూర్తిగా తగ్గలేదు, మామిడికాయకి ఉన్న పులుపు సరిపోలేదు అనుకున్న వాళ్ళు నిమ్మకాయలు తీసుకొని రసం పిండి ఒక గ్లాసు గ్లా రెండు ఈ గ్లాసుతో ఒక రెండు గ్లాసులు నిమ్మకాయ రసం పోసుకొని మూత పెట్టేసుకొని ఉంచుకోవాలి. ఇమ్మీడియట్గా తినటానికి అంత బాగుండదు, కొంచెం కండ్రగా ఉంటుంది. ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు అలా మూత పెట్టి ఉంచేస్తే అది మొత్తం కలిపి నిమ్మకాయ రసం, మామిడికాయ ముక్కలులో ఉండే పులుపు, ఉప్పు, కారం, మెంతిపిండి అన్నీ కలిసి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. అప్పుడు తినచ్చు. ఇప్పుడు మటుకు ఇమ్మీడియట్గా మనము ఈ పచ్చడి వేసుకొని తినటానికి కానీ మరి లేకపోతే ఆ నిమ్మకాయ రసం అది ఏం లేకుండా తినటానికి అది బాగుండదు. నిలవ ఉన్న పచ్చడి ఇది ఏడాది కాదు, ఏడాది దాటిన తర్వాత కూడా పాడవదు అనమాట, బాగా నిలవ ఉంటుంది. కాకపోతే కొంచెం కలర్ మారుతుంది అంతే. నిలవ పచ్చడి కనుక ఇప్పుడు చేసిన ఈ ఫ్రెష్ కలర్ పోయి కొద్దిగా డార్క్ కలర్లోకి వచ్చేస్తుంది అంతే. ఇదే మెంతి మెంతి ఆవకాయ. కొంతమంది ఇలాగే పెట్టేసేసి ఇందులో నూనె పోసేసి ఇలా మెంతి ఆవకాయ అని చెప్పేసి వేసుకుంటారు. కానీ మెంతులో చేదు అనేది తినలేని వాళ్ళు ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఈ ఈ రూల్ని ఫాలో అవ్వండి. మీకు మంచి టేస్టీగా ఉంటుంది మెంతి ఆవకాయ, మీరు తినగలుగుతారు. కొంచెం టైం ఒక వన్ మంత్ ఆగి మీరు తినండి. అప్పటిదాకా చక్కగా జాడీలో వేసేసి నిమ్మకాయ రసం అదంతా కలిపి నూనె ఈ గ్లాసు ఒక రెండు గ్లాసులు నూనె కలపండి. అలాగే ఈ గ్లాసు రెండు గ్లాసులు నిమ్మకాయ రసం కలపండి. అప్పుడు ఇది మొత్తం కలిపి చక్కగా ఎండలో పెట్టింది డ్రై అయిపోయి ఉంటుంది కదా, అదంతా కూడా కలిసిపోయి చక్కగా మంచి రుచిగా తయారవుతుంది పచ్చడి. ఇదే మెంతి ఆవకాయ. అలా పెట్టుకోవచ్చు, కావాలంటే ఇలా పెట్టుకోవచ్చు. ఇది ఎవరి ఇష్టం వాళ్ళదనమాట. అప్పటికప్పుడు తినేసేసి నూనె కలిపేసుకొని తినాలి కనరుగా ఉన్నా సరే అనుకునే వాళ్ళు ఒకటి రెండు రోజులు నానబెట్టేసి మూడో రోజు నాలుగో రోజు దగ్గర తిరగ కలుపుకొని తినేస్తారు. కానీ దానికంటే నేను చెప్పినట్టుగా కనుక చేస్తే మీకు మంచి టేస్టీగా ఉంటుంది. ఒకసారి దీన్ని కూడా ఈ ఈ సిస్టమ్ని కూడా మీరు ఫాలో అయ్యి చూడండి. ఎలా బాగుంటే అలా మీరు పెట్టుకొని మీకు వీలుని బట్టి మీరు పచ్చడిని ఊరగాయని తయారు చేసుకుందరు. కానీ ఉంటాను మరి.